Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 7వ తారీఖు 8వ తారీఖు జనవరి 2024కు సంబంధించి కరెంట్ అఫైర్స్ చూద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఓకే, అంతేకాకుండా మన యాప్లో పండుగ సందర్భంగా సంక్రాంతి మరియు నూతన సంవత్సరాల సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే అందుబాటులోకి తెచ్చాము. ఒకసారి డెమో చూసి మీకు నచ్చితే వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంది ప్రజెంట్. హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్, అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number 1, ఇటీవల హిందీ భాషలో రచించి విడుదల చేసిన సంస్కృతికే ఆయాం పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, మనోరమ మిశ్రా గారు దీన్ని రచించడం అయితే జరిగింది. వివరాలు చూద్దాం. జనరల్ వికే సింగ్ రిటైర్డ్, కేంద్ర సహాయ మంత్రులు, రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ మరియు పౌర విమాన మంత్రిత్వ శాఖ మనోరమ మిశ్రా రచించిన సంస్కృతికే ఆయాం పుస్తకాన్ని విడుదల చేశారు. హిందీ భాషలో రచించబడిన ఈ పుస్తకాన్ని విద్యా మంత్రిత్వ శాఖ క్రింద పనిచేస్తున్న National Book Trust of India ప్రచురించింది. మరి ఈ పుస్తకము భారతీయ విజ్ఞానము, సాంప్రదాయము మరియు సంస్కృతి గురించి అయితే తెలియచేస్తుంది. ఇంపార్టెంట్ అండి, క్వశ్చన్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, కేంద్ర హోంశాఖ ఇటీవలి నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ నేరాల్లో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది?
ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, తెలంగాణ రాష్ట్రం. వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ నేరాల్లో తెలంగాణ అగ్రస్థానంలో ఉందని కేంద్ర హోంశాఖ ఒక నివేదికలో వెల్లడించింది. సైబర్ బ్లాక్ మెయిలింగ్, ఆన్లైన్ బ్యాంకు మోసాలతో పాటు ఫేక్ న్యూస్ వ్యాప్తి కేసుల్లోనూ తెలంగాణ టాప్లో ఉందని పేర్కొంది. National Crime Record Bureau, National Cyber Crime Reporting Portal ఆధారంగా కేంద్ర హోంశాఖ 2022 సంవత్సరంలో దేశంలోని పలు రాష్ట్రాల్లో జరిగిన సైబర్ నేరాలను పరిశీలించి తాజాగా ఒక రిపోర్టును తయారు చేసింది. దీని ఆధారంగా సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు చర్యలు తీసుకున్నది. హోంశాఖ రిపోర్ట్ ద్వారా వెల్లడైన వివరాల ప్రకారం తెలంగాణ, మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్లు సైబర్ నేరాలకు హాట్స్పాట్లుగా ఉన్నాయి. ఓకేనా, తెలంగాణ టాప్లో ఉంది. తర్వాత మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్లు వరుసగా 2, 3, 4 ప్లేసెస్లో ఉండడం అయితే మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఇటీవల విడుదలైన 4 Stars of Destiny and Autobiography అనే ఆత్మకథ రచించిన క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి అండి, మనోజ్ ముకుంద్ నరవానే. ఇంపార్టెంట్ పర్సన్ అండి. వివరాలు చూద్దాము. ఒక గొప్ప సాహిత్య వెంచర్లో ఇండియన్ ఆర్మీ మాజీ చీఫ్ ఆర్మీ స్టాఫ్ అయినటువంటి general Manoj Mukund Naravane 4 Stars of Destiny and Autobiography అనే పేరుతో తన ఆత్మకథను రాశారు. పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ ఇండియా యొక్క ముద్రణ అయిన పెంగ్విన్ వీర్ జనవరి 2024లో ప్రచురించడానికి షెడ్యూల్ చేయబడింది. ఈ పుస్తకము జనరల్ ఎంఎం నరవానే పాత్రను రూపొందించిన విభిన్న అనుభవాలను వివరిస్తుంది. అతని బాల్యం నుంచి సాయుధ సేవల్లో అతని అద్భుతమైన సంవత్సరాల వరకు కూడా ఇది తెలియచేస్తుందండి. ఈ బుక్లో మెన్షన్ చేయబడినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, వికలాంగుల కోసం అంతర్జాతీయ పర్పుల్ ఫెస్ట్ 2024కి ఆతిథ్యం ఇవ్వనున్న భారతదేశ రాష్ట్రము? ఆన్సర్ ఆప్షన్ డి అండి, గోవా. ఏంటండి? గోవా. వివరాలు చూద్దాము. వికలాంగుల కోసం అంతర్జాతీయ పర్పుల్ ఫెస్ట్ గోవా 2024 వికలాంగుల కోసం భారతదేశం యొక్క ప్రారంభ సమ్మిళిత ఉత్సవం ఒక సంచలనాత్మక చొరవలో ఈ రోజు ప్రారంభమైంది మరియు జనవరి 13 వరకు ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర వికలాంగుల కమిషన్ కార్యాలయం నిర్వహించే ఈ ఉత్సవం గోవా ప్రభుత్వం మరియు సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ మద్దతుతో అద్భుతమైన ప్రదర్శనలో ఏకత్వం మరియు భిన్నత్వాన్ని ప్రదర్శిస్తుంది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, ప్రపంచంలో మొదటిసారిగా వ్యవసాయ పంటల పెరుగుదలను ప్రోత్సహించే విద్యుత్ వాహక మట్టిని రూపొందించిన లింకోపింగ్ విశ్వవిద్యాలయం ఏ దేశంలో ఉంది? లింకోపింగ్ విశ్వవిద్యాలయం. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, స్వీడన్లో ఉంది ఇది. ఓకే, వివరాలు చూద్దాం.
స్వీడన్లోని లింకోపింగ్ విశ్వవిద్యాలయం యొక్క ప్రయోగశాలల నుండి వ్యవసాయ సాంకేతికతలో సంచలనాత్మక అభివృద్ధి ఉద్భవించింది. శాస్త్రవేత్తలు పంటలలో అసాధారణమైన వృద్ధిని పెంపొందించడానికి రూపొందించిన విద్యుద్వాహక మట్టిని ఆవిష్కరించారు. ముఖ్యంగా బార్లీ మొలకలు కేవలం 15 రోజుల వ్యవధిలో వృద్ధిలో 50% పెరుగుదలైతే సూచించినట్లుగా తెలుస్తుంది. హైడ్రోఫోనిక్స్ వ్యవసాయంలో ఒక నమూనా మార్పు. ఈ వినూత్న మట్టి రహిత సాగు పద్ధతి హైడ్రోఫోనిక్స్ అని పిలుస్తారు. ఒక నవల సాగు ఉపరితలం ద్వారా సక్రియం చేయబడిన అధునాతన రూట్ వ్యవస్థను ఉపయోగిస్తుంది. హైడ్రోఫోనిక్స్తో పట్టణ ప్రకృతి దృశ్యాలలో ఖచ్చితమైన నియంత్రిత పరిస్థితులలో ఆహారాన్ని పండించే అవకాశము ఒక స్పష్టమైన వాస్తవికత అవుతుంది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, తమిళనాడు రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ ఎలక్ట్రిక్ వాహన సదుపాయాన్ని స్థాపించే ప్రణాళికలను వెల్లడించిన ప్రముఖ ఎలక్ట్రిక్ వెహికల్ దిగ్గజం విన్ఫాస్ట్ ఆటో లిమిటెడ్ ఏ దేశానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, వియత్నాం. వివరాలు చూద్దాం. వియత్నామీస్ ఎలక్ట్రిక్ వెహికల్ దిగ్గజం విన్ ఫాస్ట్ ఆటో లిమిటెడ్ ఆదివారం ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ ఎలక్ట్రిక్ వాహన సదుపాయాన్ని స్థాపించే ప్రణాళికలను వెల్లడించింది. మరి ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆటోమొబైల్ మార్కెట్లోకి ప్రవేశించాలనే ఉద్దేశంతో వాహన తయారీ సంస్థ రాష్ట్రంలో అస్థిరమైన $2 బిలియన్ పెట్టుబడి పెట్టడానికి తన నిబద్ధతను ధృవీకరించింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఐదవసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన షేక్ హసీనా ఏ దేశానికి చెందినవారు? ఆప్షన్ ఏ బంగ్లాదేశ్ అండి. సంఘటనల యొక్క ముఖ్యమైన మలుపులో బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఐదవసారి తిరిగి ఎన్నికయ్యారు. ఇది దేశ రాజకీయ ప్రకృతి దృశ్యంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. హసీనా నాయకత్వంలో అధికార అవామీ లీగ్ మరోసారి విజయం సాధించి సగానికి పైగా పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకుంది. ఈ విజయం ప్రపంచంలోనే అత్యధిక కాలం పనిచేసిన మహిళా ప్రభుత్వాధినేతగా షేక్ హసీనా స్థానాన్ని పునరుద్ఘాటించినట్లుగా తెలుస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, మంచు చిరుత పులిని తన జాతీయ చిహ్నంగా అధికారికంగా ఇటీవల ప్రకటించిన దేశం ఏంటండి? Option D Kyrgyzstan. వివరాలు చూద్దాం. కిర్గిస్తాన్ మధ్య ఆసియా నడిబొడ్డున ఉన్న దేశం. మంచు చిరుతపులిని తన జాతీయ చిహ్నంగా అధికారికంగా ప్రకటించింది. మరి ఇది పర్యావరణ మరియు పర్యావరణ సమతుల్యత పట్ల గాఢమైన నిబద్ధతను సూచిస్తుంది. అధ్యక్షుడు సాదిర్ జోపరోవ్ సంతకం చేసిన డిగ్రీ ద్వారా మంచు చిరుతపులి పాత్రను సహజ సంపద మరియు సాంస్కృతిక శ్రేయస్సు యొక్క చిహ్నంగా మాత్రమే కాకుండా ప్రపంచ భూభాగంలో గణనీయమైన భాగాన్ని కవర్ చేసే పర్వత పర్యావరణ వ్యవస్థల స్థిరత్వం మరియు ఆరోగ్యానికి కీలక సూచికగా కూడా నొక్కి చెప్పడం అయితే చూడవచ్చు.
నెక్స్ట్ వన్, 81వ గోల్డెన్ గ్లోబ్ అవార్డులు 2024లో ఉత్తమ చిత్రంగా నిలిచిన అంతర్జాతీయ చిత్రం? ఆప్షన్ ఏ అండి, ఓపెన్ హైమర్. ఇంపార్టెంట్ అండి. 81వ గోల్డెన్ గ్లోబ్ అవార్డులను అమెరికాలోని కాలిఫోర్నియాలోని బేవర్లీ హిల్స్లోని the Beverly హిల్టాన్లో ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సంవత్సరం వేడుక గ్రేటా గేర్విన్ యొక్క విస్తృతంగా జనాదరణ పొందిన చిత్రము బార్బీ మరియు క్రిస్టోఫర్ నోలన్ యొక్క హిట్ చిత్రము ఓపెన్ హైమర్ ద్వారా హైలైట్ చేయబడుతుందని అంచనా వేయబడింది. మరి బార్బీ ఉత్తమ చిత్రం మ్యూజికల్ లేదా కామెడీతో సహా 9 నామినేషన్లలో ముందంజలో ఉంది. మరియు మార్గోట్ రాబీ మరియు ర్యాన్ గోస్లింగ్ల నటనకు ఆమోదం దాని ఒరిజినల్ పాటలకు 3 నామినేషన్లతో పాటు అదే సమయంలో ఓపెన్ హైమర్ ఉత్తమ చిత్ర నాటకం మరియు నటులు Cillian Murphy, Robert Downey Junior, next Emily బ్లాంట్లకు నామినేషన్లు అందించి 8 నామినేషన్లను అందుకున్నారు. టెలివిజన్ పరంగా వారసత్వం 9 నామినేషన్లతో ముందంజలో ఉంది. దాని తారాగణం సభ్యులు Brian Cox, Jeremy Strong, Sarah Snook మరియు కిరణ్ కాల్గిన్లు ఆమోదమైతే పొందడం జరిగింది. సో ఇది గమనించాలి క్వశ్చన్. 81వ గోల్డెన్ గ్లోబ్ అవార్డుల జాబితాలో 2024 జాబితాలో ఉత్తమ చిత్ర నామినేషన్ పొందినటువంటిది అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనము ఓపెన్ హైమర్కి అయితే ఈ అవకాశం దక్కింది. మరి ఫైనల్లో ఏది సెలెక్ట్ అవుతుందనేది చూడాలి. నెక్స్ట్ వన్, 58వ DGSP IGSP conference 2023ని కేంద్ర హోంమంత్రి శ్రీ అమిత్ షా ఇటీవల ఇక్కడ ప్రారంభించారు? ఆప్షన్ బి అండి, జైపూర్. జైపూర్లోని రాజస్థాన్ ఇంటర్నేషనల్ సెంటర్లో 58వ DGSP IGSP conference 2023ని కేంద్ర హోంమంత్రి శ్రీ అమిత్ షా ప్రారంభించారు. హైబ్రిడ్ మోడ్లో జరిగిన 3 రోజుల కాన్ఫరెన్స్లో జైపూర్కు చెందిన అత్యున్నత చట్ట అమలు అధికారులు మరియు దేశవ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా వివిధ స్థాయిల నుంచి 500 మంది పోలీస్ అధికారులైతే పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, కీటకాలను తినే ఉష్ణమండల పక్షుల డేటా యొక్క విశ్లేషణ మరియు జీవ వైవిధ్య పర్యావరణ మార్పులను ఇటీవల వెల్లడించిన పరిశోధన సంస్థ క్రింది వాటిలో ఏది? ఆప్షన్ బి అండి, IISc Bengaluru. వివరాలు చూద్దాం. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండి, ఇది బెంగళూరులో ఉంటుంది. జీవ వైవిధ్యము అత్యధికంగా లేదా అధికంగా ఉండే ఉష్ణమండల పర్వత అడవులపై లాగింగ్ మరియు వాతావరణ మార్పుల ప్రభావాలను పరిశోధించే IISc పరిశోధన చమత్కారమైనటువంటి పర్యావరణ మార్పులను వెల్లడించింది. 10 సంవత్సరాలుగా సేకరించిన కీటకాలను తినే ఉష్ణమండల పక్షుల డేటా యొక్క విశ్లేషణ లాగింగ్, వేడి ఉష్ణోగ్రతల కారణంగా చిన్న జాతులను అధిక చల్లటి ఎత్తులకు నెట్టివేస్తుందని సూచిస్తుంది.
అయితే పెద్ద పక్షులు లాగిన్ అయిన అడవులలో క్షీణించాయి. తగ్గుతున్న వనరులు మరియు పెరుగుతున్న పోటీ. కొత్త అధ్యయనం ప్రకారము లాగ్డ్ అడవుల్లో పక్షి ఆహారం కోసం కీలకమైన కీటకాలు తక్కువగా ఉంటాయి మరియు తక్కువ తేమతో కూడిన అధిక సగటు ఉష్ణోగ్రతలు ఈ చెదిరిన ఆవాసాలను అనేక పక్షులకు ఆవాసం లేకుండా చేస్తాయి అంటూ ఈ నివేదిక పేర్కొంది. నెక్స్ట్ వన్, జనవరి 1, 2024న ట్రాపికల్ సైక్లోన్ ఆల్వారో పేరుతో ఏ దేశంలో సంభవించిన మొదటి తుఫానుగా నిలిచింది? 2024 సంవత్సరంలో మొదటి తుఫాన్ అండి. Answer option C Madagascar. వివరాలు చూద్దాం. ట్రాపికల్ సైక్లోన్ ఆల్వారో జనవరి 1, 2024న నైరుతి మడగాస్కర్లో ల్యాండ్ఫాల్ చేసింది. అక్టోబర్ చివరి నుండి మే వరకు విస్తరించి ఉన్న నైరుతి హిందూ మహాసముద్ర ప్రాంతంలో కొనసాగుతున్న 2023-24 తుఫాను సీజన్లో ద్వీప దేశాన్ని ప్రభావితం చేసిన మొదటి తుఫానుగా నిలిచింది. ప్రస్తుత తుఫాను ఆల్వారో ప్రభావం. తాజా సమాచారం ప్రకారము వనిల్లా మరియు లేమర్ జనాభాకు ప్రసిద్ధి చెందిన దక్షిణాఫ్రికా దేశంలో ఆల్వారో తుఫాను ఇప్పటి వరకు 16,100 మందిని ప్రభావితం చేసింది. కనీసము 5 మంది మరణించారు. Okay, important. Next, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఏ దేశంతో కలిసి సంయుక్తంగా చిన్న ఉపగ్రహ అంటే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అభివృద్ధి కార్యక్రమం ఒప్పందంపై సంతకం చేసింది? ఏ దేశంతో అండి? Option A Mauritius. భారతదేశం మారిషస్తో సంయుక్తంగా ఒక చిన్న ఉపగ్రహాన్ని అభివృద్ధి చేయడానికి ఒక ఒప్పందంపై సంతకం చేసింది. దీనిని ఇస్రో 2024 ప్రారంభంలో ప్రారంభించనుంది. ఈ సహకారం ఇస్రో మరియు Mauritius Research and Innovation Council మధ్య ఉంటుంది. ఉపగ్రహ అభివృద్ధి మరియు ప్రయోగ కాలక్రమం. మరి భారతీయ పరిశ్రమల భాగస్వామ్యం ద్వారా ఉపగ్రహం యొక్క సాక్షాత్కారము 15 నెలల్లోగా అంచనా వేయబడుతుంది. మొత్తం అంచనా వ్యయము 20 కోట్ల రూపాయలుగా భారతదేశం భరిస్తుంది. మరి భారతదేశానికి ప్రయోజనాలు. ఉమ్మడి ఉపగ్రహ ప్రాజెక్టు ద్వీపదేశంలో ఉన్న ఇస్రో యొక్క క్లిష్టమైన గ్రౌండ్ ట్రాకింగ్ స్టేషన్కు మారిషస్ ప్రభుత్వము మద్దతును కొనసాగించేలా చేస్తుంది. ఈ స్టేషన్ భారతదేశం యొక్క ప్రయోగ మిషన్లకు సహాయము చేస్తుంది. ఇంపార్టెంట్ అండి, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అని అర్థము. నెక్స్ట్, ఈశాన్య రాష్ట్రాల గొప్ప కళ, హస్తకళలు మరియు వారసత్వాన్ని ప్రదర్శించే వేదికగా ఉత్తర పూర్వ మహోత్సవ్ 2024 పేరుతో 5 రోజుల సాంస్కృతిక ఉత్సవాన్ని ఎక్కడ నిర్వహించనున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, న్యూఢిల్లీలో. ఓకే, నార్త్ ఈస్టర్న్ రీజన్ అభివృద్ధి మంత్రిత్వ శాఖ జనవరి 13 నుంచి 17 వరకు న్యూఢిల్లీలో ఉత్తర పూర్వ మహోత్సవ్ 2024 పేరుతో 5 రోజుల సాంస్కృతిక ఉత్సవాన్ని నిర్వహిస్తుంది. ప్రగతి మైదాన్ యొక్క భారత్ మంటపంలో హోస్ట్ చేయబడింది. ఇది ఈశాన్య రాష్ట్రాల గొప్ప కళ, హస్తకళలు మరియు వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. మరి చొరవ వెనుక ఉన్నటువంటి లక్ష్యం ఏంటి? మీడియా సమావేశంలో సెక్రటరీ డోనర్ చంచల్ కుమార్ మాట్లాడుతూ, ఎవరండి? చంచల్ కుమార్ మాట్లాడుతూ మహోత్సవ్ సాంప్రదాయ అంశాలను ఒక శక్తివంతమైన ఈవెంట్గా మిళితం చేసే ఒక ఖచ్చితమైన వేదికగా అభివర్ణించారు. మరి సాంస్కృతిక మొజాయిక్గా ఊహించబడేది. ఇది ప్రాంతీయ ఉత్పత్తులు మరియు పర్యాటక సమర్పణల్లో వాణిజ్యాన్ని ప్రోత్సహించడం ద్వారా ఆర్థిక అవకాశాలను సృష్టించడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. అడిషనల్ క్వశ్చన్స్: ఇటీవల ఏ దేశం ఇజ్రాయెల్పై అంతర్జాతీయ న్యాయస్థానంలో మారణ హోమం ఆరోపిస్తూ కేసు దాఖలు చేసింది? ఏ దేశం అండి? ఆప్షన్ డి దక్షిణాఫ్రికా. ఇండియన్ నేవీ మెటీరియల్ యొక్క కొత్త చీఫ్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఓకే, వైస్ అడ్మిరల్ కిరణ్ దేశ్ముఖ్ గారు. National Fisheries Development Board Eri silk spinning plant ఎక్కడ ఏర్పాటు చేస్తుంది? సో ఆప్షన్ బి ముషాల్పూర్, అస్సాం అండి. నెక్స్ట్, భారతదేశం యొక్క పొరుగున ఉన్న ఏ దేశం తన ప్రత్యేక ఆర్థిక మండలి EEZలో చైనీస్ పరిశోధన నౌకలపై ఒక సంవత్సరం నిషేధాన్ని విధించాలని నిర్ణయించిన దేశము ఏంటండి? Option D Sri Lanka. క్షయవ్యాధి రోగులకు వారి పోషకాహార అవసరాల కోసం ఆర్థిక సాయం అందించే ప్రాథమిక లక్ష్యంతో ప్రభుత్వం ప్రారంభించిన పథకం పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, నిక్షయ్ పోషణ్ యోజన. భారతదేశంలో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే అంశాన్ని పరిశీలించేందుకు ఏర్పాటు చేసిన కమిటీకి ఎవరు నేతృత్వం వహిస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, రామ్నాథ్ కోవింద్ గారు, మాజీ రాష్ట్రపతి. విదేశీయులు సందర్శించేటప్పుడు రిమోట్గా నివసించడానికి మరియు పనిచేయడానికి అనుమతించే డిజిటల్ నోమాడ్ వర్క్ వీసాను జనవరి 1, 2024న ఏ దేశం ఇటీవల అధికారికంగా ప్రారంభించింది? ఆప్షన్ బి అండి, దక్షిణ కొరియా. భారతదేశంలో మొట్టమొదటి బాలికల సైనిక పాఠశాలను ఇటీవల ప్రారంభించిన నగరము ఎక్కడండి? ఆప్షన్ బి బృందావనము. నెక్స్ట్ వన్, ఇటీవల కన్నుమూసిన వేద్ ప్రకాష్ నందా యొక్క ప్రాథమిక క్షేత్రం ఏంటి? ఆప్షన్ సి అంతర్జాతీయ చట్టము. అడోరా మ్యూజిక్ సిటీ ఏ దేశంలో మొదటి స్వదేశీ క్రూయిజ్ షిప్? సారీ, ఇదేంటి అడోరా మ్యాజిక్ సిటీ అండి. ఆన్సర్ ఆప్షన్ బి అండి, చైనాది. Daily GK questions: the Buddha and his Dharma పుస్తక రచయిత ఎవరు? ఆప్షన్ 3 అండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. విండ్ టర్బైన్స్ డాష్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది. ఆప్షన్ 3 అండి, గతిశక్తిని. భంగిమ సమతుల్యత మరియు సమతౌల్య నిర్వహణను నియంత్రించే మెదడులోని భాగాన్ని గుర్తించండి. ఏంటండి అది? Option 2 cerebellum. Dash సంవత్సరంలో బర్మా స్వతంత్ర సార్వభౌమ గణతంత్రమైంది. అంటే స్వాతంత్రం వచ్చిందండి. ఎప్పుడు? 1948. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ సభ్యులను రాష్ట్రపతి లోక్సభకు నామినేట్ చేయవచ్చు? ఆప్షన్ 2 331. భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని అహోం రాజవంశం పాలించింది? ఆప్షన్ 2 అస్సాం.
బ్యోపా అనేది డాష్కి చెందిన తెగల సాంప్రదాయ తలపాగా. బ్యోపా అనేది ఏ తెగలదండి? ఆప్షన్ 1 గోవాలో నివసించేటువంటి తెగల యొక్క సాంప్రదాయ తలపాగా బ్యోపా. స్వతంత్ర భారతదేశాన్ని సందర్శించిన మొదటి రష్యా ప్రధానమంత్రి ఎవరు? Option 1 Nikolai Bulganin. Next one చూద్దాం. రక్తపోటును కొలవడానికి ఉపయోగించే పరికరం? Option 2 sphygmomanometer. Next, క్రింది వాటిలో బంగ్లాదేశ్ జాతీయ క్రీడ? Option 2 kabaddi. So guys, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.